నమస్తే రైతులారా, మీరు చూస్తున్నారు Telugu farmer friend YouTube channel. ఈ వీడియోలో మనం ఏంటంటే గత సంవత్సరంలో మంచి దిగుబడినిచ్చి మంచి రిజల్ట్ ఇచ్చిన పత్తి విత్తనాల గురించి, అదేవిధంగా వాటి కంపెనీల గురించి ఒకసారి చర్చించుకుందాం. ఈ కంపెనీలు ఏంటంటే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే కంపెనీలు ఏంటంటే మనము రైతుల నుంచి సేకరించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం చెప్పడం జరుగుతుంది. మనకు ఏ రైతుని అడిగినా కానీ ఈ వెరైటీస్ ఈ కంపెనీలు తెలియని రైతులు ఉండరు. అందులో మనం చూసుకున్నట్టయితే టాప్లో ఉండే ఏంటంటే rasi పత్తి విత్తనాలు, rasi, దాని తర్వాత నూజివీడు మరియు వేద, అదేవిధంగా లైక్ mhyco మరియు us agriseeds, అదేవిధంగా అంతకుముందుకు పెద్దగా ఎన్పి అని రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే crystal కూడా మనకు మంచి దిగుబడిని ఇచ్చే రకాలు వచ్చినాయి. క్రిస్టల్లో కూడా crystal, దాంతోపాటు ఏంటంటే లైక్ mhyco మరియు కావేరీ కంపెనీలు. ఈ కంపెనీలు ఏంటంటే మనకు ఏ రైతుని అడిగినా కానీ ఈ కంపెనీలో ఏదో ఒక వెరైటీ మంచి దిగుబడిని ఇచ్చే, అదేవిధంగా ఈ కంపెనీలు కూడా టాప్ మంచి దిగుబడి ఇచ్చే వెరైటీలే ఇవి మనకు మార్కెట్లో తీసుకోవడం జరుగుతుంది. మంచి పేరున్న కంపెనీలు ఇవన్నీ. దీనిలో మనం చూసుకున్నట్టయితే మనము రాశిలో కనుక చూసుకున్నట్టయితే రాశిలో మనకు మేజర్గా ఏంటంటే రెండు వెరైటీలు మంచి దిగుబడి ఇవ్వడం అనేది జరిగింది. అందులో కనుక చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ rasi షిఫ్ట్ అనేది ఒక మంచి దిగుబడిని ఇచ్చే వెరైటీ. ఇది లాస్ట్ ఇయర్ ఏంటంటే మంచి రిజల్ట్ ఇచ్చింది. దాంతోపాటు ఏంటంటే గత 3-4 సంవత్సరాల నుంచి రాశిలో మంచి దిగుబడి ఇచ్చి ఇంకో వెరైటీ కనుక చూసుకున్నట్టయితే rasi 659, rasi 659 కూడా ఒక మంచి దిగుబడిని ఇచ్చే వెరైటీ. ఈ rasi 659 ఏంటంటే నేను రైతులకి ఇట్లా లాస్ట్ ఒక గత 2-3 సంవత్సరాల నుంచి ఇట్లా ఈ వెరైటీని నేను రైతులకు రికమెండ్ చేయమని జరుగుతుంది. ఎందుకంటే ఈ వెరైటీ ఏంటంటే తప్పనిసరిగా ఏంటంటే కంటిన్యూస్గా వర్షం వచ్చి పంట ఖరాబ్ కావడం, మనకు తగినంత ఏమంటారు స్ప్రే చేయకపోతే తప్ప కానీ ఈ rasi 659 అనేది కూడా మంచి దిగుబడిని ఇచ్చే వెరైటీ. దాని తర్వాత మనము యుఎస్ అగ్రి సీడ్ కనుక చూసుకున్నట్టయితే దీంట్లో కూడా ఏంటంటే మనకు ఈ రెండు రకాలైనటువంటి మంచి దిగుబడిని ఇవ్వడము, రైతుల నోట ఈ పేర్లు వినిపించడం అనేది జరుగుతుంది. దీంట్లో కనుక చూసుకున్నట్టయితే గత ఇయర్ ఏమో 7067 అనేది మంచి పేరు వినిపించింది. దాని అంత ముందుకు చూసుకున్నట్టయితే 4708 అనేది మంచి పేరు వినిపించడం జరిగింది. ఈ రెండు రకాలు ఏంటంటే యుఎస్ అగ్రిసీడ్లో ఈ రెండు రకాలు మంచి దిగుబడి ఇచ్చే రకాలు. ఒకటి ఏంటంటే 7067 ఒకటి, 4708. ఈ రెండు రకాలు ఏంటంటే మంచి దిగుబడి ఇవ్వడం అనేది జరిగింది. కాకపోతే ఏంటంటే లైక్ మార్కెట్లో ఏంటంటే డిమాండ్ ఉన్న రకాలను ఏంటంటే నకిలీ కూడా తయారు చేయడం అనేది జరుగుతుంది. అందుగురించి రైతు సోదరులు ఏమంటే ఇత్తనం తీసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఏదైతే మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుందో దాన్ని ఏంటంటే నకిలీ విత్తనాలు చేసే అవకాశం ఇట్లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ 7067 అనేది మంచి దిగుబడిని ఇచ్చింది కనుక దీన్ని అసలు మార్కెట్లో క్యాచ్ చేసుకొని చదువుకోలేదు. ఏంటంటే హై తక్కువ ఎక్కువ రేటుకి ఇట్లా ఉన్న ప్రైస్కి ఏంటంటే డబుల్ ఎక్స్ అంటే డబుల్ ప్రైస్ ట్రిపుల్ ప్రైస్ తోటి అమ్మి రైతులు కొన్న వాళ్ళు ఇట్లు కొని కొంచెం నకిలీ విత్తనాలు పెట్టి నష్టపోయిన వాళ్ళు ఇట్లు. అందుకే విత్తనం తీసుకునేటప్పుడు ఏంటంటే తప్పనిసరి ఏంటంటే రసీదు తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే మీరు నష్టపోయినా కానీ తర్వాత అడగనీకి ఇట్లా వీలు ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే నూజివీడులో ఏంటంటే నేను లాస్ట్ ఇయర్ చెప్పడం జరిగింది. ఈ రెండు రకాలు ఏంటంటే మంచి దిగుబడి ఇవ్వడం జరిగింది. ఒకటి ఏంటంటే నవనీత్, ఇంకోటి ఆద్య. ఈ రెండు రకాలు ఏంటంటే నూజివీడులో మంచి దిగుబడి ఇవ్వడం అనేది జరిగింది లాస్ట్ ఇయర్లో. నవనీత్ ఒకటి, ఇంచేసి ఆద్య. అదే కూడా దీంట్లో ఇంకా ఇంకా వేరే రకాలు ఇట్లా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇది మనకు వేద సీడ్లో కనుక చూసుకున్నట్టయితే వేదాల ఇట్లా మనకి ఏంటంటే మా అంతముందు sadanad ఆ వెరైటీ ఉండే. కాకపోతే వాళ్ళు ఏంటంటే వేరే కంపెనీకి అది అమ్ముకోవడం జరిగింది. కాకపోతే అయినా సరే కానీ రీసెంట్ ఏంటంటే దాంట్లో ఇట్లా మంచి మంచి వెరైటీలు ఉన్నాయి. దాంట్లో చూసుకున్నట్టయితే మనకు లాస్ట్ ఇయర్లో కనుక చూసుకున్నట్టయితే చంద్ర గోల్డ్ అనేది మనకు మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. చంద్ర గోల్డ్, దాంతోపాటు ప్లాటినం, ఈ రెండు రకాలు ఏంటంటే మనకు వేదా సీడ్లు ఏంటంటే ఈ రెండు రకాలు కొంచెం మంచి దిగుబడిని ఇవ్వడం అనేది జరిగింది. చంద్ర గోల్డ్ ఒకటి, ప్లాటినం వచ్చేసి ఈ మంచి దిగుబడి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే నెక్స్ట్ మన crystal చూసుకున్నట్టయితే crystal ఏంటంటే మనకు అంతమంది పెద్దగా ఎంత రైతులు ఏంటంటే కొత్త కంపెనీ లాగా ఉండి అట్లా ఉండే. కాకపోతే దీనిలో ఏంటంటే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే వెరైటీలు ఏంటంటే దీనిలో ఏంటంటే మనకు crystal 999 అని ఒక వెరైటీ, దాంతోపాటు ఏంటంటే 369, ఈ రెండు రకాలు ఇట్లా ఏంటంటే మనకు మంచి దిగుబడిని ఇవ్వడం అనేది జరిగింది. దీనిలో అయితే చాలా రకాల వెరైటీలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ రెండు ఏంటంటే చాలా మంచి దిగుబడిని ఇచ్చే రకాలు. ఏంటిది, ఒకటి crystal వచ్చి 999, ఇంకోటి ఏంటంటే 369. దాంతోపాటు ఏంటంటే వీళ్ళు vedaseeds నుంచి ఇట్లా ఏంటంటే మన ఈ sadanad ఇట్లా వీళ్ళు తీసుకురావడం జరిగింది. sadanad ఇట్లా ఆల్రెడీ తెలిసిందే, రైతులు ఏంటంటే ఎప్పటి నుంచో ఏంటంటే అది ఇట్లా ఒక టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చే వెరైటీలో ఇట్లా sadanad ఇట్లా ఒక టాప్లో ఉండే వెరైటీ. దాంతోపాటు ఏంటంటే లైక్ మనకు mhycoలో కనుక చూసినట్టయితే మనకు mhycoలో ఇట్లా mhyco ఏంటంటే mhycoలో కనుక చూసుకున్నట్టయితే రెండు రకాలు బాగా కొంచెం రైతుల నుంచి ఇన్పేయడం జరిగింది. దాంట్లో ఒకటి కనుక చూసుకున్నట్టయితే బౌన్సర్ అనే వెరైటీ ఒకటి, ఇంకోటి దాంతోపాటు ఏంటంటే ధన్దేవ్. ఈ రెండు రకాలు ఏంటంటే మనకు mhycoలో ఏంటంటే కొంచెము లాస్ట్ ఇయర్ ఏంటంటే రైతుల నుంచి మంచి దిగుబడిని ఇచ్చినాయని చెప్పడం అనేది జరిగింది, ధన్దేవ్ ప్లస్ బౌన్సరు. అదేవిధంగా ఏంటంటే మనకు కావేరీ కంపెనీలో కనుక చూసుకున్నట్టయితే కావేరీలో ఇట్లా ఏంటంటే లాస్ట్ ఇయర్ ఇట్లనే ఇవే రెండు రకాలు దీంట్లో చెప్పడం జరిగింది. ఈసారి ఇట్లా ఏంటంటే రైతుల నుంచి ఇట్లా ఈ వెరైటీ పేర్లే వినడం అనేది జరిగింది. ఒకటి ఏంటంటే మనకు కావేరీ 111 ఒక వెరైటీ, దాంతోపాటు ఏంటంటే కావేరీలో ఏంటంటే 144, ఈ రెండు రకాలు అనేవి మనకు ఈ కావేరీ కంపెనీ నుంచి రైతుల నుంచి ఇనిపేమైంది. ఇవే కాకుండా ఏంటంటే ఇంకా రకరకాల కంపెనీలు కూడా మనకు మార్కెట్లో ఉండడం అనేది జరిగింది. వాళ్ళ ఏమంటారు కొన్ని కంపెనీలు ఏంటంటే అంత పేరు లేకున్నా కానీ దాంట్లో ఇట్లా కొన్ని మంచి రకాలు కూడా ఏంటంటే మనకు మార్కెట్లో ఉండడం అనేది జరిగింది. అంటే చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు రాయల్ సీడ్ వాళ్ళ రణదే మనకు రందిరా ఇట్లా ఏంటంటే మనకు చాలా రోజుల నుంచి ఇట్లా ఈ పేరు అనేది మనకి వినిపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఏంటంటే ఇక్కడ tulasi సీడ్లో ఇట్లా ఏంటంటే మనం చూసుకున్నట్టయితే మనకు అకిరా ఒకటి ఏంటంటే కబడ్డీ వెరైటీ, ఈ రెండు రకాలు అంటే కొంచెం మంచిగా పర్ఫామ్ చేసే వెరైటీలు. అంతేకాకుండా ఏంటంటే కొంచెం అంతకుముందు నేను లాస్ట్ ఇయర్ నాజన్ బయోసీడ్ వాళ్ళది సంకేతన వెరైటీ ఉండే, అది గిట్ల ఏంటంటే కొంచెం మంచి దిగుబడిని ఇచ్చే వెరైటీ. ఈ విధంగా చూసుకుంటే ఏంటంటే చిన్న చిన్న కంపెనీ అంటే వేరే కంపెనీలు కూడా ఏంటంటే టాప్ వెరైటీలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అన్నీ చెప్పి కొంచెం కన్ఫ్యూజన్ కన్నా ఏంటంటే ప్రతి కంపెనీలు ఏంటంటే ఈ టాప్ వెరైటీలు ఏంటంటే ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇవి కాకుండా ఆల్రెడీ మీరు లాస్ట్ ఇయర్ వాడిన వెరైటీలు ఇట్లా ఏమైనా ఉంటే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే వెరైటీలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే మన రైతులకు కూడా ఉపయోగపడడం జరుగుతాయి. దీనిలో ఈ వీడియోలో చెప్పిన ప్రతి వెరైటీ కూడా ఏంటంటే వాళ్ళ నేల యొక్క సాయిల్ పైన ఇట్లా ఆధారపడి ఉంటుంది. మన సాయిల్ ఏంటంటే మంచి సాయిల్ అయి ఉండి సరైన ఎరువుల యాజమాన్యము, మరియు అదేవిధంగా ఏంటంటే చీడపీడల నుంచి సరైన పెస్టిసైడ్ మేనేజ్మెంట్ చేసినప్పుడు ఏంటంటే మనము అనుకున్న దిగుబడి అనేది తీయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే సరైన సమయంలో మనము తెగుళ్ళకు ప్లస్ కీటకాలకు నివారణ చర్యలు చేపట్టకపోయినా, అదేవిధంగా కంటిన్యూస్గా లాస్ట్ ఇయర్ ఏంటంటే 10-15 రోజులు వర్షాలు వచ్చిన ఏరియాలు ఇట్లా అక్కడ ఏంటంటే చాలా లాస్ అవడం అనేది జరిగింది. అటువంటి ఏంటంటే మన చేతులు లేని అటువంటి వాటికి ఉన్నప్పుడు ఏంటంటే ఎన్ని టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వెరైటీలు కూడా ఒక్కోసారి మన నీళ్ళు గిట్ట మంచి పర్ఫార్మెన్స్ ఇట్లా చేయకపోవచ్చు. ఎందుకంటే వాతావరణం అనుకూలించాలి, అదేవిధంగా ఏంటంటే సరైన ఎరువుల యాజమాన్యం కూడా పాటించాలి, మరియు సరైన ఎరువు పిచికారీలు కూడా మనం సరైన సమయానికి చేసినట్టయితే మనకు పత్తిలో ఏంటంటే మంచి దిగుబడి తీసుకోనికి ఆస్కారం ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే లాస్ట్ ఇయర్ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన వెరైటీలు, కంపెనీలు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు వాడిన టాప్ వెరైటీలు ఇంకేమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మనకు వేరే రైతులకు కూడా ఉపయోగపడమని జరుగుతుంది. అంతేకాకుండా నేను చేసే మరిన్ని వీడియోలు ఇట్లా మీకు నోటిఫికేషన్ రూపంలో అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.